So ఈ బుక్ లాంచ్ నిన్ను నువ్వు తెలుసుకో నిన్ను నువ్వు కలుసుకో, రాశప్ప గారి మునిరామిరెడ్డి రాసింది. బుక్ లాంచ్ రేపు ఇక్కడే, అంటే వేదిక కూడా అక్కర్లేదు, ప్లేస్ లేదు అయినా let us see, అందరు నిలబడదాం, కరెక్ట్గా పది నిమిషాల్లో ఖతం చేసుకొని వెళ్ళిపోదాం. సో రేపు సాయంత్రం ఆరు గంటలకి వచ్చేసేయండి, సెవెన్ కల్లా విడిపోదాం అంతే. సో ఇది లొకేషన్ కావాలంటే బాలాజీ నెంబర్
డిస్క్రిప్షన్.
డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ నెంబర్కి ఫోన్ చేసి కనుక్కోండి. అంటే ఏ ఎమ్యూనిటీస్ లేవు, మన మైండ్ క్లియర్ ఉంటే సరిపోతుంది. అన్నిట్లో అరే మొత్తం సర్దేసి అన్ని గోడలు పెట్టేస్తే ఆ కింద ఉన్న టేబుల్ తెచ్చి మధ్యన వేద్దాం, పైన నిలబడితే అయిపోతుంది, ఎవరైనా మాట్లాడితే, లేదా కూర్చుంది కదా అట్లా. సో వెరీ సింప్లిఫైడ్గా చేద్దామని నా ఉద్దేశం.